హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఇష్టంగా తినగలిగే మెత్తనైన అలసందల వడలు మీతోటి షేర్ చేస్తున్నాను. సో ఈ అలసంద వడలు నార్మల్గా చేసే వాటితో కాకుండా ఇంకొద్దిగా ఆరోగ్యంగా ఇంకొద్దిగా రుచిగా చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు అలసందలను తీసుకొని ఇలాగ మిక్సీ జార్లో వేసి బరకగా దీనిని అంటే ముక్కలు ముక్కలుగా ఉండేలాగా ఈ అలసందలను మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసి దీనిలో పొట్టంతా కొద్దిగా పైకి వచ్చేసి ఏదైనా సరే కొద్దిగా అంటే ఏవైనా ఆకులు కానీ చెత్త ఏదన్నా ఉంటే అవి కూడా రావటం కోసము ఒక రెండు సార్లు బాగా వాటర్ వేసేసి ఇలాగా ఈ అలసందలను క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన ఏవైనా సరే చెత్త ఉన్నా పైన పొట్టు కూడా చాలా వరకు పోతుంది. సో ఇలాగ రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఈ అలసందలకు తగినంత వాటర్ వేసేసి, అంటే మనము అలసందలను బరకగా తయారు చేసుకున్నాం కదా, వాటికండి వాటర్ వేసేసి ఒక మూడు గంటలు మార్నింగ్ మీరు ఆఫ్టర్నూను తినాలి అంటే మూడు గంటలు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయినా నానేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈవినింగ్ అయినా తయారు చేసుకోవచ్చు. సో ఇలా మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత బాగా నానబెట్టిన ఈ అలసందలను మీకు ఒకవేళ రెండు గంటల్లో అయిపోవాలి అనుకుంటే ఒక గోరువెచ్చని వాటర్ అయినా వేసుకోవచ్చు, త్వరగా నానిపోతాయి. ఇలాగా ఒక బౌల్లో ఫిల్టర్ పెట్టేసి ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మరికొద్దిగా వాటరు వేసి వీటిని వాటర్ అంతా పోయేంత వరకు అలాగా ఉంచేసుకోవాలి. ఇలాగ వాటర్ అంతా పోయిన ఈ వాటర్ను మొక్కలకు వేసేసి మిగిలిన అలసందలను కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని అంతా ఒకేసారి వేసుకోకుండా ఈ పేస్టును అంటే ఈ అలసందల పిండిని తయారు చేసుకోవటానికి వడల కోసము కొద్దిగా కరివేపాకు, అలాగే మరింత రుచిని పెంచుకోవటం కోసము చెక్క, లవంగ, కొద్దిగా అల్లం ముక్క, ఇవి అన్నీ అండి మనము కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాం కాబట్టి వాటిని చూసుకొని వేసుకోవాలి. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్టు, మరి నెక్స్ట్ మిక్సీ జార్లో వేసినప్పుడు మరి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలాగ కొద్ది కొద్దిగా వేసుకున్న తరువాత ఇలాగ మిక్సీ జార్లో పేస్టును తయారు చేసుకుని మరీ బరకగా కాదు, మరీ పేస్ట్ ఎక్కువగా కాకుండా పిండిని ఇలాగ రుబ్బేసుకోవాలి. అది కూడా మిక్సీ జారు ఉంటే మిక్సీలో వేసేసుకుంటే పర్వాలేదు, లేదు అంటే రోలు ఉందనుకోండి, రోట్లో రుబ్బుకున్నా చాలా బాగా ఉంటుంది. సో ఇలాగ రెండు సార్లు మూడు సార్లు వేసుకున్న పిండినంతా మరొకసారి ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని బాగా కలిపేసి మరొకసారి ఇది మొత్తము ఈ అలసందల పిండిని తయారు చేసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇలాగ షిఫ్ట్ చేసుకున్న ఈ అలసందల పిండిని బాగా చేయితోనే బాగా కలిపేసేయాలి. ఇక మనకు వాటర్ అనేది అవసరం లేదు. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అవసరం లేదు, అలాగే కలిపేటప్పుడు మనకు వాటర్ అవసరం లేదు. ఇలాగ వడలకు సరిపోయే కన్సిస్టెన్సీలోనే మనము ఇది తయారు చేసుకుంటే అలసందల పిండిని ఇక వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ వడలు మరింత రుచిగా రావటం కోసము ఒక half table spoon chilli flakes వేసుకొని ఆ తరువాత ఒక పావు కప్పు బఠానీని బాగా కలిపేసుకొని పచ్చి బఠానీని మిక్సీ జార్లో వేసుకొని దీనికి బాగా కడిగిన సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని కొద్దిగా బరకగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ బఠానీ పేస్టును ఆల్రెడీ మనము రెడీగా ఉంచుకున్న అలసందల పిండిలో కలిపేసుకొని దీనికి ఒక టేబుల్ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసేసి ఈ జీలకర్ర ఇవి అన్నీ వేయటం వలన ఈ అలసందల వడలకు మరింత రుచి అనేది పెరుగుతుంది. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా ముక్కలుగా తరిగిన కొత్తిమీర, సన్నగా ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని మరొకసారి ఉప్పు చెక్ చేసుకొని తక్కువ సాల్ట్ ఉంటే మరి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఇక వాటర్ అనేది యాడ్ చెయ్యకుండా ఈ అలసందల పిండిని బాగా చేయితోనే కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకోవటం వలన మనకు వడలు రెడీ చేయటానికి కావలసినంత కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో ఇలాగ తయారైన ఈ పిండిని ఇక చిన్న చిన్న చిట్టి వడలుగా వేసి వడలుగా రెడీ చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టేసి నూనె కాలిన తరువాత మీడియం టు లో, లో టు మీడియంలో మనము చిన్న చిన్న వడలులాగా వేసుకొని ముందుగా ఒకవైపు కాలి కొద్దిగా కలరు చేంజ్ అయిన తరువాత ఇవి రెండో వైపుకు షిఫ్ట్ చేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ వడలన్నీ మీడియం టు లో, లో టు మీడియంలో కాల్చటం వలన బాగా కాలుతాయి. సో ఇలాగ వే బాగా వేగిన ఈ వడలను రెండు వైపులా కాల్చుకుంటూ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా తినేలాగైతే దీనిలోకి సాస్తో కూడా తినొచ్చు. ఇక మీరు ఈ వడలతో పాటు ఇదే పిండితోటి అన్నీ ఇలాగ తయారు చేసుకొని ఫైనల్గా కావాలి అంటే ఇదే పిండితోటి మీరు చిన్న చిన్న పకోడీలాగా కూడా తయారు చేసుకోవచ్చు. అంటే వడలు కొద్దిగా టైం పడుతుంది అనుకుంటే కాన ఈవినింగ్ స్నాక్స్ కింద ఇదే పిండిని యూజ్ చేసేసుకొని పకోడీలాగా తయారు చేసుకొని తిన్నా కూడా రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలాగ తయారు చేసుకున్న ఈ వడలను, ఈ పకోడీని మీరు సాంబారు అన్నంలో కానీ, లేదు అనుకుంటే పప్పుకు పప్పుచారుకు సైడ్ డిష్గా కానీ తీసుకొని తినటం వల్ల రుచి అమోఘము. అలాగే ఇది పిల్లల నుంచి ముసలి వారి వరకు కూడా తినొచ్చు, ఎందుకంటే మెత్తగా చాలా రుచిగా ఉంటాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా అందరూ తినగలిగే రుచికరమైన ఈ అలసంద వడలను ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, వీలవుతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక రుచికరమైన వంటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.